దేవీ నవరాత్రులలో 9 రోజులు కూడా ఇలా చేస్తే పూజ చేసినంత పుణ్యఫలం మీకు లభిస్తుంది. మీ సమస్యలు తీరిపోవాలి, మీ కోరికలు తీరాలి అంటే ఈ 9 రోజులు తప్పకుండా ఇలా చేయండి. ఈ 9 రోజులు అమ్మవారు ఒక్కొక్క అవతారంలో మనకు కనిపిస్తారు. ఆ అవతారాలు మన ఇంట్లో ప్రతిరోజు పూజ చేసుకోవాలంటే కొంతమందికి కష్టంగా ఉంటుంది. అలాంటి ఆనవాయితీ మా ఇంట్లో లేదు, కానీ మేము పూజ చేసుకోవాలి, మా కోరికలు తీరాలి అనేవాళ్ళు తప్పకుండా రేపటి నుండి దేవీ నవరాత్రులలో ప్రతిరోజు శ్రీ లలితా సహస్రనామాన్ని పారాయణం చేయండి. తప్పకుండా మీ మనసులో ఉన్న కోరిక ఆ తల్లి తీరుస్తుంది. ప్రతిరోజు ఒక్కొక్క అవతారంతో కనిపించే ఆ దుర్గామాత మన సమస్యలు తీర్చడానికి ఒక చిన్న దీపం పెట్టి ఆ తల్లికి ప్రతిరోజు ఒక్క నైవేద్యం పెట్టి మీ సమస్యని చెప్పుకుంటూ పారాయణం చేయాలి. అది శ్రీ లలితా సహస్రనామమైన లేదంటే శ్రీ లక్ష్మీ స్తోత్రమైన పఠనం.